రాము సింగోటం రాముగా కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజానికానికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి గత ఐదారు సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉండాలని నాయకుడిగా ఎదగాలని చెప్పి కానీ తను సంపాదించిన సంపాదనలో ఈ ప్రాంత ప్రజా ప్రజానికానికి ఎక్కడ ఆపదచ్చిన ఎక్కడ అవసరం ఉన్నా నేనున్నా అని చెప్పి ఆదుకునే వ్యక్తి సింగోటం రాము పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నప్పుడు పేదవాళ్ళ ఇళ్ళల్లో పిల్లలు చదువుకుంటప్పుడు పేదవాళ్ళ ఇళ్ళల్లో పెళ్ళి లేనప్పుడు సహాయం అందించి ఆదుకున్న వ్యక్తి పుట్టరామ్ ఎన్నికల ముందు మా దగ్గరికి చాలాసార్లు వచ్చి అయినా మేము కొల్లాపూర్ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో మేము పనిచేస్తున్నాం ఈ దఫా మీకు సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నాం భారతీయ జనతా పార్టీని గెలిపించాలనుకుంటున్నాం అని చెప్పి మీ అభ్యర్థి సుధాకర్ రావు గారికి అయితే సుధాకర్ రావు గారి గెలుపులో మా పాత్ర ఉంటుందని చెప్పి మా దగ్గర చాలాసార్లు రావడం జరిగింది ఎన్నికల ముందు కొల్లాపూర్లో పెద్ద బహిరంగ సభ పెడితే మేము అనుకున్నాం ఒక వ్యక్తి పెడితే ఐదు వందల మందో వెయ్యి మందితో మీటింగ్ పెడతాం అనుకున్నాం కానీ ఇరవై ముప్పై వేల మంది ఆ సభకు వచ్చిండ్రు మేము చివరిలో హెలికాప్టర్లో వచ్చి ఒక టైం లేకపోతే నేను కూడా పది నిమిషాలు మాట్లాడిపోయినా అంటే అంత ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకున్న వ్యక్తి ఇట్లా హత్య కాబడడం అనేటువంటిది ఆయన అభిమానులని ఆయన కుటుంబ సభ్యులని ఆయన చేతుల ద్వారా సాయం పొందిన వాళ్లకు ఇవాళ ఒక గుండెలు బాధించేటువంటి సన్నివేశాన్ని మేము భావిస్తా ఉన్నాం మాకు కూడా అతి తక్కువ కాల పరిచయంలోనే అతి ఎక్కువ ధైర్యాన్ని చూపిన వ్యక్తి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి కమిట్మెంట్ చూపిన వ్యక్తి సింగోటం రాము ఇవాళ సింగోటం రాముని హైదరాబాద్లో ఎవరైతే హత్య చేసిండ్రో ఇవాళ కథనాలు వస్తూ ఉన్నాయో ఆ కథనాలు నిజమా కాదా ఇవన్నిటి మీద తప్పకుండా సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం నేనే స్వయంగా డీజీపీ గారితో మాట్లాడతా నేనే స్వయంగా సిపి గారితో మాట్లాడి ఈ హత్యలో ఏ కోణముంది రాజకీయ పరమైన కోణముందా లేదా వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ద్వేషమే కారణమా ఇవన్నీ కూడా తేడాల్సిన అక్కడ కానీ తప్పకుండా పోలీసులు కూడా ఇంత పెద్ద మర్డర్ కాబట్టి ప్రజాభిమానం పొందినటువంటి వ్యక్తి కాబట్టి ప్రజలకు ఏం జరిగిందో తెలుసుకునేటువంటి అధికారం ఉంటుంది కాబట్టి పోలీసులు కూడా దీని విషయంలో తప్పకుండా లోతైన దర్యాప్తు చేస్తామని చెప్పిండు లోతైన దర్యాప్తు చేసి దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏందో తీయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద పోలీసుల మీద ఉంది కాబట్టి మేము కూడా మాట్లాడి తప్పకుండా ప్రయత్నం చేస్తాం ఇవాళ వారి మరణం ఆ కుటుంబానికి మరీ ముఖ్యంగా ఆయన బతుకున్న కుటుంబానికంటే కూడా ప్రజల్ని కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ చూసిన వాళ్ళకు ఒక బాధ కలిగించే అంశం కాబట్టి ఇవాళ వారికి వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తాం వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ వారి నివాళులర్పిస్తాం